టూ వీలర్స్ వాహనదారులకు హెల్మెట్ శ్రీరామ రక్ష. దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదాలకు గురైతే తలకు గాయాలు కాకుండా కాపాడే రక్షణ కవచం. అయితే చాలా మంది వాహనదారులు హెల్మెట్ ధరించడానికి ఇష్టపడరు. హెయిర్ స్టైల్ పాడవుతుందని, జుట్టు ఊడిపోతుందని, మెడ నొప్పి వస్తుందని, ఇలా కారణం ఏదైనా కొంతమంది హెల్మెట్ పెట్టుకోరు. అలాంటి వారి సమస్యకు పరిష్కారం చూపిస్తూ ఒక వినూత్న హెల్మెట్ తయారు చేశాడు హైదరాబాద్కు చెందిన ఫణికుమార్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ద్విచక్ర వాహనదారుల తలకు గాయాలు కాకుండా చూడటంలో హెల్మెట్లు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఇంతటి ప్రాధాన్యత గల హెల్మెట్ను ధరించడానికి కొంతమంది ఎక్కువగా ఇష్టపడరు. హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోతుందని, చాలాసేపు డ్రైవింగ్ చేస్తే చెమటతో అన్కంఫర్టబుల్గా ఉంటుందని అవాయిడ్ చేస్తుంటారు. దీంతో పాటు హెల్మెట్ బరువుకి మెడనొప్పి కూడా వస్తుందని దాన్ని ధరించకుండానే వాహనాలు నడుపుతారు. అయితే బైకర్స్ ఇలాంటి ఇబ్బందుల్ని అధిగమించేలా, సౌకర్యవంతంగా ఉండేలా ఉన్న హెల్మెట్కే చిన్నపాటి మెరుగులు దిద్ది వినూత్నంగా తయారు చేశాడు ఫణికుమార్. హెల్మెట్ పెట్టుకుని బైక్ డ్రైవ్ చేస్తే మెడ నొప్పి వస్తుందని, చెమటతో జుట్టు ఊడిపోతుందని కొంతమంది హెల్మెట్ పెట్టుకోవటం లేదు. ఆ సమస్యకు పరిష్కారం కోసమే వినూత్న ఆలోచనతో దీన్ని తయారు చేశామంటున్నాడు ఫణికుమార్. చాలా రీసెర్చ్ తర్వాత దీనికి తుది రూపు ఇచ్చామని చెప్పుకొచ్చాడు. హెల్మెట్ కి రెండు పక్కల రెండు సపోర్టర్స్ ని అమర్చి వాటికి రౌండ్ షేప్ లో ఉన్న ఒక పరికరాన్ని అమరుస్తారు. దీనివల్ల టూ వీలర్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ బరువు భుజాల మీద పడకుండా ఉంటుంది. దీంతో మెడనొప్పి సమస్య ఉండదు. ఈ పరికరం అమర్చటం వల్ల తలకు హెల్మెట్ కు మధ్య కొంత గ్యాప్ వస్తుందని, దీనివల్ల లోపలికి గాలి వెళ్లే మార్గం ఉంటుందని, చెమట ఎక్కువగా ఉండదు, హెయిర్ ఫాల్ సమస్య కూడా ఉండదంటున్నాడు ఫణికుమార్. ఈ హెల్మెట్లు నిత్యం ప్రయాణాలు చేసే డెలివరీ బాయ్స్ కి ఎంతగానో ఉపయోగపడతాయని ఫణికుమార్ చెప్తున్నారు.
నా పేరు జువా ఫణికుమార్ అండి. మా స్టార్టప్ పేరు జువా. నా పేరు జువా ఫణికుమార్. మా స్టార్టప్ పేరు జువా ఇండస్ట్రీస్. నేను జేఎన్టీయూ యూనివర్సిటీ కూకట్పల్లి ఉన్న జేఎన్టీయూలో 3 years PhD చేసి మళ్ళీ డిస్కంటిన్యూ చేసి నా ఓన్ స్టార్టప్ బిజినెస్ స్టార్ట్ చేశాను. మామూలుగా మేము రెగ్యులర్గా హెల్మెట్ యూజ్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తున్నామంటే కొంచెం నెక్ పెయిన్ ఒకటి, ప్లస్ స్వెట్టింగ్ తోటి హెయిర్ ఫాల్, ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. మనం 1 అవర్ 2 అవర్ పెట్టుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. అంటే Zomato, Swiggy boys, Rapido, Ola, Uber boys 12 to 14 hours duty చేస్తున్నారు. దానివల్ల హెవీ స్వెట్టింగ్ వల్ల అనీజీగా ఫీల్ అవుతారు, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. Plus hair fall, neck pain కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీని మీద ఎలా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలనే రీసెర్చ్ చేసేటప్పుడు మేము ఆన్లైన్లో కొన్ని డిజైన్స్ అబ్రాడ్లో ఉన్న వాటిని చూసాము. ఇది అబ్రాడ్లో ఉన్న డిజైన్.
నెక్ పిల్లో పెట్టేసి దాని మీద హెల్మెట్ పెడతారు. దానివల్ల మన హెడ్ మీద ఒక 1 సెంటీమీటర్ 1 ఇంచు గ్యాప్ వస్తుంది. సో అదే డిజైన్ వల్ల దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ను కూడా ఓవర్కమ్ చేయడానికి మేము ఆ సపోర్ట్, నెక్ పిల్లో ఇచ్చే సపోర్ట్ని హెల్మెట్కి లెగ్స్ ఫిక్స్ చేసి దీంతో ఆ ప్రాబ్లం ఓవర్కమ్ చేయడానికి చూస్తున్నాం అనమాట.
దీనికి పేటెంట్ కోసం కూడా అప్లై చేశాడు ఫణికుమార్. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయి పేటెంట్ రావడానికి మరో 2-3 నెలలు పడుతుందంటున్నారు. ఆ తర్వాత దీన్ని మార్కెట్లోకి లాంచ్ చేస్తామని చెప్తున్నారు.
ఇది మా డిజైన్. ఇదేంటంటే వాళ్ళ డిజైన్లో కంప్లీట్గా రెస్ట్ అయ్యి ఉంటుంది హెల్మెట్ షోల్డర్ మీద. ఇదేంటంటే మనం షోల్డర్ మూవ్ చేసినప్పుడే హెల్మెట్కి సపోర్ట్గా వస్తుంది మన షోల్డర్స్. దానివల్ల కంపెనీ వాళ్ళు కొన్ని మనకి ఎయిర్ వెంట్స్ ఇస్తారు. ఈ వెంట్స్ తోటి ఎయిర్ ఫ్లో వస్తుంది మనకి, స్వెటింగ్ రిలాక్సేషను. సో ఈ ప్రాబ్లం మనం ఇంకా కంఫర్టబుల్గా చేయడానికి షోల్డర్ సపోర్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళు 1 సెంటీమీటర్ 1 ఇంచ్ ఇచ్చిన దాన్ని మనం 1 ఫీటు రేడియస్ వరకు మన హెడ్ మీద ప్రెజర్ లేకుండా ఎయిర్ ఫ్లో పెరిగేటట్టు చేయొచ్చు. అంటే రెగ్యులర్గా మనం రొటీన్ లైఫ్లో ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. సో దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని R&D చేసేటప్పుడు ఫారెన్లో ఎలా చేస్తున్నారు, దానికన్నా బెస్ట్ సొల్యూషన్ మనం ఇవ్వడానికి మేము ఈ ప్రయత్నం చేసాం అనమాట.
అలా మీరు ఒక్కరే.
మేము జేఎన్టీలో పిహెచ్డీ చేసేటప్పుడు మా కొలీగ్స్ ఉన్నారండి, వాళ్ళతో పాటు డిస్కస్ చేసి ఇలా డెవలప్ చేసాం.
హుహు. హ్మ్.
ఎవరైనా యూజ్ చేయొచ్చు.
హ్మ్.
ఈ డిజైన్ ఏంటంటే ఏ హెల్మెట్కైనా ఫిక్స్ చేయొచ్చు అనమాట.
హ్మ్.
మార్కెట్లో ఉన్న అన్ని బ్రాండ్స్కి ఈ డిజైన్ ఫిక్స్ చేయొచ్చు.
హ్మ్. మీరు పేటెంట్ అప్లై చేసా అన్నారు కదా!
అవునండి,
అదేమైంది వచ్చిందా?
పేటెంట్ అప్లై చేసాము. ఒక 2-3 మంత్స్లో గ్రాంట్ అవుతుంది మాకు.
అవును.
చిన్న చిన్న కారణాలతో హెల్మెట్ ధరించకుండా రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు చాలా మంది. అలాంటి వారి ప్రాణాలను నిలిపేందుకు వినూత్న ఆలోచనతో మన ముందుకొచ్చాడు ఫణికుమార్. చూడాలి మరి ఈ హెల్మెట్ ఎంతలా వాహనదారుల్ని ఆకట్టుకుంటుందో.
టూ వీలర్స్ మీద ప్రయాణిస్తున్నప్పుడు అనుకోకుండా రోడ్డు ప్రమాదాలు జరిగితే తలకు ఎలాంటి గాయాలు కాకుండా ఉండడానికి హెల్మెట్ని వాడతారు. అయితే హెల్మెట్ వాడడం వల్ల హెయిర్ ఫాల్ జరుగుతుందని, మెడ నొప్పి వస్తుందని చాలా మంది హెల్మెట్ని వాడడం మానేస్తున్నారు. ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తూ హెల్మెట్ ధరించినప్పటికీ కూడా ఎలాంటి మెడ నొప్పి, హెయిర్ ఫాల్ సమస్య రాకుండా ఒక వినూత్న హెల్మెట్ని తయారు చేశారు హైదరాబాద్కి చెందిన ఫణికుమార్. దీన్ని వాడడం వలన మెడ నొప్పి కానీ హెయిర్ ఫాల్ సమస్య కానీ ఎలాంటిది రాకుండా లోపలికి మంచిగా గాలి వెళ్ళే విధంగా దీన్ని తయారు చేశారు. అయితే నిత్యం ప్రయాణాలు చేసే జాబర్స్కి, గిగ్ వర్కర్స్కి కూడా ఈ హెల్మెట్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ గజానంతో రజిత, hmtv Hyderabad.